రాజన్నకి మెంటల్ లేదు, కావాలని అన్న ఇట్లా మాట్లాడుతున్నాడు అని అంటారు. కానీ రాజన్న మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడతాడో కొన్నిసార్లు అర్థం కాని మాటలు మాట్లాడతాడు. క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాడు, ఒక్కొక్కసారి చెప్తాడు. ఇక్కడ ఇప్పుడైతే క్యాలిక్యులేటర్లో లెక్క చేస్తున్నాడు. ఎన్ని కోట్లు సంపాదించాడో ఒకసారి అడుగుదాం.
రెండు వేల తొమ్మిదిలో చేసినాను.
అన్న, ఎన్ని కోట్లు సంపాదించావు అన్న
రెండు వేల తొమ్మిదిలో కేసు అన్న.
రెండు వేల తొమ్మిదిలో?
కేసు మీదే, మీ అబ్బదే, మా అబ్బదే.
అన్న రెండు వేల తొమ్మిది ఎందుకు అన్న?
ఎందుకని నువ్వు చూసినా నా పెళ్ళాన్ని రెండు వేల తొమ్మిదిలో కేసు ఇదే క్యాలెండర్ చూసుకురా. ఎస్ఐ వాడు కానిస్టేబుల్కి రా. ఏపీలో అనంతపురం జిల్లా చూసావా?
అన్న పోదామా అన్న? అ- అ- అనంతపూర్,
నీ చేత కాదురా బాబు, పోలీసులు చెప్తే పోతారు.
ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ పోదాం పానా, బస్ ఎక్కుదాం పానా, దానా పోదాం.
ఆంధ్రప్రదేశ్ పోలేవు రా, పోలేవు రా అన్నారు. నేను రాను. కర్నూలు నా కొడుకులు దొంగ కొడుకులాడ మీటింగ్ అడ్డం పెట్టినారు.
ఎందుకన్నా నువ్వు అందరిని తిడతావు కదా, ఆడ పోయి తిడతాం.
అవును వాడు వాడు చంద్రబాబు వాడేవాడు.
న- నువ్వు నువ్వు తిట్టు, నేను అవసరమైతే కొడతా,
ఏ అనిల్, నీ చేత కాదా చంద్రబాబు, నీ చేత నీ సీఎం కుద
చేత అవుతుంది. నేను సీఎం, నేను సీఎం. రాజన్న ఇలా calculate చేస్తున్నాడు చూడండి. ఎప్పుడైనా ఇలా షాప్కు వచ్చినప్పుడు ఇలా ఓపెన్ పెడతాను, ఇతను వచ్చి క్యాలిక్యులేటర్ తీసుకొని లెక్కలేస్తాడు. ఒక్కొక్కసారి కోట్లు దాటిపోతాయి, అన్ని పైసలు సంపాదించాడా రాజన్న? నువ్వు ఎంత సంపాదించావునా?
నేను సంపాదించే నీకెంత సంపాదిస్తా, నీకు అవసరమా?
నీకు ఎంత దానం చేస్తున్నారు?
రెండు వేల తొమ్మిదిలో ఏం కేసు చెప్తావా?
రెండు వేల పది ఆడ చూడు, ఆడ చూడు.
రెండు వేల తొమ్మిది రెండు వేల పది అవు రెండు వేల తొమ్మిది అయిపోయి రెండు వేల పది ఏం కేసు అయితే జరిగింది తెలుసా? ఫోన్ ఫోన్ కటింగ్
ఇప్పుడైతే రెండు వేల పది రెండు వేల తొమ్మిది అని వేస్తున్నారు. కానీ ఇంతకుముందు నెంబర్ నెంబర్లు కొడుతుంటే లేదా అన్న?
మన క్యాల్కులేటర్ నీ నెంబర్ కొట్టి నువ్వు రాసినావా?
నువ్వు ఎంత సంపాదించినావు?
నువ్వు సంపాదించిన అవసరమా?
నువ్వు ఎంత సంపాదించినావు?
మీ నాయన సంపాదించిన ఆస్తి నేను అడుగుతున్నా, మీ నాయన ఆస్తి నేను అడుగుతున్నా.
నేను సంపాదలేదన్నా, నేను రెంట్ కట్టినకనే సరిపోతుంది అది.
నీకు ప్రింట్ కాదు, నీ చేతి పైసా కూడా లేవు, నువ్వు పని చేతలేవు.
ఇంకా చేతి నుంచి కట్టుకుంటున్నా
మీ నాయన ఇచ్చిన డబ్బు పోయి కట్టుకొచ్చుకుంటావు, నాకేం బచ్చ కూడా రావు, బచ్చా భోజనాలు కూడా రావు. ఎవరి కొంపలు వాళ్ళకి మీటింగ్.
అన్న. పిల్లలకి మంచిగా చదువుకోమని చెప్పనా నువ్వు?
నా పిల్లలు తల్లి
అర్థమే నీకు ఎవరు చాయ్ తాపారా?
అన్న చాయ్ తాపేవాళ్ళు నీకు అవసరం లేదన్న. ఎందరు బజార్ తాగమంటారు, ఎందరూ చెప్తా. ఇప్పుడు ఈడకు ఈడకొచ్చాపు కూడా అది అమ్మాయిలు పని చేస్తే నేను అన్నాడు, ఏం ఇట్టు మాట్లాడతారు రాజు అని మర్చిపోతావు కదా, అది నాకు తప్పైంది అంటాడు. ఈడకొచ్చిన అతనే
వీడికి వచ్చిన అతను తాపినాడా చాయ్?
అంటాడు.
చాయ్ అయితేనే తాపినాడా
చాయ్ కాదు, అతను కూడా నిన్న మొన్న ఏమో అడ్డ మాట్లాడుతా అంటే నాకు అడ్డకథ దిగుతాడు. అక్కడ చూసినా కదా అతని బొమ్మ ఉంది కదా, ఆ మంచి పేరు నువ్వే చెప్పు, ఏమంటే అన్నావంట అమ్మాయిలు మీకేమి అతనికి పెళ్లి చేసినామా, అతని తల్లిదండ్రులు ఉండరా, మళ్ళీ డబ్బులు కట్టుతారా, అమ్మాయిలు డబ్బులు కట్టమను మొత్తం Gadwal.
అన్న? ఇతను తెలుసా, ఇక్కడ మా షాప్లో పని చేస్తాడు.
మీ మనిషి తెలిసి కానీ పాప అనకూడదు, మీ మనిషి మేము తిట్టము కూలి.
ఇప్పుడు నీకు ఎవరు చాయ్ తాపింది అది చెప్పనా?
నీకు ఎవరైతే మా ఏ బజార్ బతుకులు ఆడే బాయ్ అవసరం లేదు.
నువ్వు ఎవరు వాళ్ళ
నేను ఎవరిస్తే తినాల్సిందే, నేను ఎవరిస్తే తిని బతకాల్సిందే. నాకు ఎవరు రూపాయి ఇయ్యరు కానీ ఇచ్చి తాగినా తాగలే సైలెంట్ పోతున్నా అంతే.
అంటే వాళ్ళు ఏమన్నా నువ్వు నువ్వు కేర్ చేయవు, వాళ్ళు వేస్ట్ ఫెలో అంటారు.
నన్ను ఎవరు
నేను
వేస్ట్ పులి అప్పుడు కానీ అమాయకుడు కానీ వేస్ట్ పోలి my police station and temper Gadwal readymade case గోన్పాడుకు.
మొత్తానికైతే చాయ్ తాపినారు. అతను ఏం చేస్తాడన్న?
నాకు అవసరమా? వాళ్ళ అమ్మ ఎవరు, వాళ్ళ ఆయన ఎవరు, కుటుంబం ఎవరు చెప్పినా అవసరం లేదు. No tax.
నువ్వు ఈరోజు ఎక్కడికి వెళ్ళాలన్నా?
నాకు ఒక్కడైనా పోతే నీకు ఎక్కడ పోతే నీకు అవసరం? నేను ఎక్కడ పోతే నీకు అవసరం? నీ ఆంధ్ర గురించి నీకేం తెలుసు?
అన్న వాకింగ్ పోతావా?
నువ్వు వాకింగ్ పోతా, పెయింటింగ్ పోతా, నాకు సంపద్దు. And suspend Kurnool two score.
మళ్ళీ ఏం calculate చేస్తున్నావు? ఎన్ని ఎంత సంపాదిస్తున్నావు?
రెండు వేల పది రెండు వేల ఎనిమిదిలో ఎక్కడున్నా?
ఎంత సంపాదిస్తున్నావు చెప్పనా?
రెండు వేల ఎనిమిది రెండు వేల పది రెండు వేల ఎనిమిది ఎక్కడున్నా చెప్పు.
ఎంత సంపాదిస్తున్నావు చెప్పనా?
నిన్ను చూడకనలేదు హరికృష్ణ కొడుకంట ఎన్టీఆర్, ఇక నేను నేనేరా మామా. చంద్రబాబు కొడుకైతే మామ లోకేష్ అంటావు, నన్నైతే అన్నవాను.
అన్న రాజన్న మీద పాటవాడు, రాజన్న మీద పాడవాడు
కేట్ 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 ఏటి గడ్డిలో ఎగిరే పిల్ల ఎన్టీఆర్ కొడుకురా, హరికృష్ణ బిడ్డరా, ఆడపిల్ల సన్నది గోనపాట అన్నది, అంతపురమ జిల్లాలో నా జుమ్ము తాను కొడక, ఈ గద్వాలు మైబునగురు రాదురు కొడుక, విటల్ మీన్స్ హైదరాబాద్ లేదురో లేదురా, ఎన్ని జిల్లాల తప్పున్నా ఎంపీలకు ఎమ్మెల్యే ఎంపీటీసు లేదురా, హైదరాబాదు లేదురా.
కటింగ్ చేయించుకోనా అన్న? అన్న బాయ్ చెప్పనా?
Bye bye bye.
మంచి చదువుకోమని చెప్పు.
ఏ చదువులు గబ్బు బంధు అంత పిల్లలు బంధు, పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల కన్నా రద్దు వద్దు.
వద్దానా
వాని వాళ్ళు తప్పుడు కొడుకులు.
అన్న? పొలానికి వెళ్ళి పని చేసుకోమని చెప్పు.
మేము పొలం నువ్వు పని చేసుకో, నీళ్ళు మీ చేయను వాళ్ళతో నేను పని పీక పని.
బా చెప్పనా ఫోన్లో?
నీవు మీ నాయనతో కొట్లాడితే మేమంతో కొట్లాడు. మీ అమ్మ నాయనకి వచ్చి సంతకం పెట్టి మీరు ఎంత పిల్లలు ఎంతమంది అందరూ ఇప్పుడు నాకు సంతకాలు పెట్టి సర్టిఫికేట్.
నేను నేను కొట్లాడినా అంటే వాళ్ళు ఏమన్నా అంటేనే కదా నేను కొట్లాడేది.
నీవు కొట్లాడకూడదు. మీ నాయన పుట్టినాక డబ్బు ఇప్పించుకొని మర్చిపోయాను.
నువ్వు అందరినీ తిడతావు మళ్ళా.
ఆ ఊర్లో అందరూ తిడతారు, నీకు అవసరమా? నీకు అవసరమా? నేను
అంటే వాళ్ళు నన్ను అంటారు, నిన్ను అన్న అనిపించుకోవాలా?
నీకు వాళ్ళ అబ్బాయి ఎవరు, మీ అబ్బా మరువయ్యే పాడేసి మధ్య పోలీస్ స్టేషన్ లేక లుచ్చ కొడుకులు, నీవు లుచ్చ కొడుకులు అన్నారు
అన్న నువ్వు ఎంతవరకు చదివావు ఒకసారి మళ్ళా? తొమ్మిదా తొమ్మిది క్లాసా? నేను లుచ్చ కొడుకునే అన్న.
వాళ్ళు అన్నారు. చదువుకున్నా నిన్ను గురించి వీడియోలు తీసింది అల్లినికి ఏమంటే రిచ్ కొడుకు అన్నాడు.
లుచ్చ లుచ్చ.
రాజుగాడు మెయింటైన్ చేసింటే పోలీసులు తిట్టినాడు, సిఐ తిట్టినాడు, డిఎస్ తిట్టినాడు.